సో ఆల్రెడీ మీ అందరికి తెలిసిందే, shekar basha ఆల్రెడీ ఎలిమినేట్ అవ్వడం జరిగింది. సో నామినేషన్స్ కొరకు వాళ్ళు సెటప్ అయితే రెడీ చేస్తున్నారు. సో నామినేషన్స్లో మోస్ట్లీగా చూసుకున్నట్లయితే నా అభిప్రాయం ప్రకారం నబీల్ ఆఫ్రిది, నైనిక, సో ఎవరైతే మనకు పోయినసారి టాస్క్ ఆడి ఎక్కువగా ఎవరైతే యష్మి ఇంకా వీళ్ళ క్లాన్స్తోని ఫైట్ చేసిరో, సో వాళ్ళకి ఏం పాయింట్స్ దొరకక వీళ్ళని నామినేట్ చేసినట్టు ఒక చిన్న ఇన్ఫర్మేషన్ అనేది దొరికింది. దాని తర్వాత ఇక్కడ shekar basha elimination అనేది మీకు ఎలా అనిపించింది, ఏంది అంటే ఫేర్ అనిపించిందా అన్ఫేర్ అనిపించిందా అనే దాని గురించి కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. సో నామినేషన్స్ గురించి చూసుకున్నట్లయితే చాలా ఫైర్ ఉంది నామినేషన్స్లో. సో హీటెడ్ ఆర్గ్యుమెంట్లో ఒక్కొక్కళ్ళకి దానికి ఒక్కొక్కరు వ్యతిరేకంగా ఏదేదో మాటలు మనకు పాస్ చేయడం జరిగింది. సో సోనియా ఇంకా విష్ణుప్రియ నామినేషన్స్లో ఎలా అయితే ఫ్యామిలీ గురించి చెప్పుకున్నారో, సో దీంట్లో మనకు వీళ్ళు పర్సనల్గా ఇండివిజువల్గా వీళ్ళ గురించే ఎక్కువ ఫైర్ అవ్వడం జరుగుతుంది. పృథ్వీరాజ్ కానీ ఇంకా నిఖిల్ కానీ, నిఖిల్ ఆల్రెడీ క్లాన్లో ఉన్నాడు కాబట్టి సో నిఖిల్కి అంత ఓట్లు అనేవి పడలేవు, ఇంకా నామినేషన్స్లో కూడా వాళ్ళు లేరని చెప్పుకోవచ్చు అన్నట్టు. ఓకేనా, రైట్. మరి చూద్దాం ఇంకా హండ్రెడ్ పర్సెంట్ నామినేషన్ ఎప్పుడు కంప్లీట్ అవుతుంది ఏంటిది అనే దాని గురించి మనం ఈ ఛానల్లో అప్డేట్ అప్డేట్ ఇస్తాం. సో దాని గురించి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Tata, bye bye.